హాయ్ అండి, welcome back to Padma channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో రాగి సంకటి తయారీ విధానం చూసేద్దామండి. ఈ రాగి సంకటిని సరైన కొలతలతో చేసుకుంటే రాగి సంకటి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. నోట్లో అలా వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుందండి. సో అలా కరెక్ట్ కన్సిస్టెన్సీలో రావాలంటే ఎలా కొలతలు తీసుకోవాలి అనేది వీడియోలో చూద్దాం. రైస్ అండ్ రాగి పిండి అండ్ రాగి పిండి ఉండలు కట్టకుండా రాగి సంకటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. రాగి సంకటి మన హెల్త్కి చాలా మంచిదండి. మన పెద్దలు అంత స్ట్రాంగ్గా హెల్తీగా ఉండేవారంటే దానికి కారణం ఈ రాగి సంకటి. రాగి పిండిలో ఉండే కాల్షియం ఎముకలను స్ట్రాంగ్గా చేస్తుందండి. రాగి పిండిలో ఐరన్ కూడా బాగా ఉంటుందండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ ఇలా సౌత్ ఇండియాలో ఫేమస్ అయిన ట్రెడిషనల్ రెసిపీ, మన పెద్దల కాలం నాటి బలమైన రెసిపీ. ఈ రాగి పిండిని రాగి జావలాగా కూడా చేసి తీసుకోవచ్చండి. ఈరోజైతే మన వీడియోలో రాగి సంకటి ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఈ రాగి సంకటికి ఒక గ్లాస్ బియ్యం తీసుకొని బాగా కడిగి అరగంట టైం ఉంటే మీకు గంట సేపు అయినా నానబెట్టుకోండి. మీరు ఏ బియ్యమైనా తీసుకోవచ్చు, రేషన్ బియ్యం ఆర్ ఇంట్లో ఉండే సోనా మసూరి బియ్యం తీసుకోవచ్చండి. మీరు మీడియం గ్లాస్ బియ్యం తీసుకుంటే కనీసం ముగ్గురికన్నా సరిపోతుందండి ఈ రాగి సంకటి. నీరు వంపేసుకుందాం. బియ్యం బాగా నానిన తర్వాత నీళ్ళు వంపేసి ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే మీరు పది గ్లాసుల నీరు తీసుకొని వేడి చేసుకోవాలండి. ఇలా అన్నం ఉడికించుకోవాలి, లేకపోతే బియ్యం వేసి ఉడికించుకోవచ్చు. ఇందులోనే మీ రుచికి తగినంత ఉప్పు వేసి ఉడికించుకోండి. నెయ్యి కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. రైస్ అనేది మనము నార్మల్గా రోజు వండుకునే విధంగా కాకుండా కాస్త మెత్తగా ఉడికించుకోండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కదండి, రెండు గ్లాసుల రాగి పిండి వేసుకోండి. వేసి మూత పెట్టేసుకోండి. ఆ వేడికి ఆవిరికి కూడా పైన ఉండే ఆ రాగి పిండి చక్కగా మగ్గుతుందన్నమాట. వెంటనే కలపకూడదండి, జస్ట్ వేసేసి అలా మూత పెట్టేసుకోవాలి.
అలా ఉడికించిన తర్వాత మూత తీసేసి బాగా కలుపుతూ కాస్త మందపాటి గరిటె తీసుకోండి. అంతా బాగా కలిసేలా కలుపుకొని మగ్గించుకోండి. రాగి సంకటి చేసుకోవడంలో కొద్దిమందికి రైస్ క్వాంటిటీ ఎక్కువ ఇష్టపడతారండి. అలాంటి వారు ఒక గ్లాస్ రైస్ అయితే ఒక గ్లాస్ రాగిపిండి తీసుకోండి. మీరు రాగిపిండి ఎక్కువగా ఇష్టపడితే ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే రెండు గ్లాసుల రాగిపిండి తీసుకోవాలండి. దీన్ని బట్టి మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇలా బాగా అంతా కలిసేలా కలుపుకొని మగ్గించుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. మూత పెట్టేసి గ్యాస్ మీద నుండి పక్కకు తీసేసి ఫైవ్ మినిట్స్ మగ్గాక ఆ తర్వాత సర్వ్ చేసుకోండి. రాగి సంకటిని వేడివేడిగా సర్వ్ చేసుకుంటేనే ఆ టేస్ట్ మనం ఆస్వాదించగలమండి. కాబట్టి వేడి మీదనే ఈ రాగి సంకటిని ముద్దలుగా చేసుకోవాలి. ఒక ప్లేట్కి నెయ్యిని అప్లై చేసుకొని చేయి కాలకుండా తడుపుకుంటూ రాగి సంకటిని ముద్దలుగా చేసుకోండి. ఈ రాగి సంకటిలోకి కాంబినేషన్గా చికెన్ కర్రీ, మటన్ కర్రీ బాగుంటుందండి. ఇన్ కేస్ నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరైనా ఉంటే రోటి పచ్చడితో సర్వ్ చేసుకోవచ్చు. చూసారా, ఈ కొలతలతో రాగి సంకటిని చక్కగా ప్రిపేర్ చేసుకోండి. Thanks for watching.